Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుందాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. మీ దుఃఖము, మీకు దుఃఖం ఉంది, నాకు దుఃఖం ఉంది. ఈ దుఃఖం అనేది ఎందుకు వస్తుంది అని అంటే మన జీవితాల్లో, మన బ్రతుకులో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి, లేక కష్టాలను బట్టి, లేక నిందలను బట్టి, అవమానాలను బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి మనకు దుఃఖము, వేదన, చింత, బాధ, సమస్యలన్నీ మనకు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ పోవాలా? ఇవన్నీ పోయి మన జీవితంలోనికి, మన బ్రతుకంలోనికి, మన హృదయంలో ఉన్న దుఃఖము స్థానములోనికి నెమ్మది, ప్రశాంతత, సమాధానము రావాలి. మన జీవితంలోనికి నెమ్మది, ప్రశాంతత, సమాధానము ఖచ్చితముగా, నిశ్చయముగా వస్తుందనే విషయాన్ని యేసుక్రీస్తు వారు ఇక్కడ ప్రియులారా చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఈ దుఃఖం పోయి సంతోషం ఎప్పుడొస్తుంది? ఈ దుఃఖం పోయి సంతోషం ఎలా వస్తుందనంటే, అంతకు ముందు మనకు ముందు అంటే బైబిల్లో భక్తులు అనేక మంది దుఃఖాలు పడినటువంటి వారు ఉన్నారు, వేదనలు పడినటువంటి వారు ఉన్నారు, అవమానాలు పరచబడ్డ పరచబడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వారి జీవితాల్లో ఎలా వారిలో ఉన్న దుఃఖం పోయి సంతోషం వచ్చింది? ఆ సంతోషం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలా అనే విషయాన్ని గమనిస్తే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. యాకోబు జీవితంలో బహువేదన, బహుబాధ, బహు దుఃఖము ఉన్నది. ఆ బహువేదన, బహుబాధ ఉన్నటువంటి తన జీవితంలో కఠోరమైన శ్రమ ఉన్నది. తన సహోదరుని ద్వారా ప్రాణాపాయ స్థితిలో ఉన్నవి. అలాంటి భయంకరమైనటువంటి సమయంలో, భయంకరమైనటువంటి దినలలో ఒక రాత్రి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తాను ఉన్నప్పుడు, తన అన్న సమీపించుచున్నాడని తెలిసినప్పుడు ఆ రాత్రి ప్రియులారా అతనికి నిద్ర పట్టలేదు. కానీ ఆ రాత్రంతా అతడు ఏం చేస్తున్నాడట?
ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఆ రాత్రంతా పశ్చాత్తపడుతూ కన్నీరు గారుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేయుచూ ఉండగా, రాత్రంతా కన్నీటి శోకమై ప్రార్థన చేస్తూ ఉండగా, ఉదయకాల సమయమున అతని జీవితంలో ఏ శత్రువైతే, ఏ సమస్య అయితే, ఏ ఆపదైతే నన్ను హంతము చేస్తుందని భయపడ్డాడో ఆ సమస్యయే అతని ఎదుట సాగిలపడ్డది. ఆ సమస్యయే తన ఎదుట లేకుండా పోయింది. దానికి గల కారణం ఏమిటంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తూ ఉన్నది, తాను ప్రార్థన చేశాడట. ఏం ప్రార్థన చేశాడు ఆయన? కన్నీటి ప్రార్థన చేశాడని లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమని చెప్పాడట? ఏమని చెప్పాడు? మీ దుఃఖం పోతుంది, మీకు సంతోషము కలుగుతుందని. మీకు దుఃఖం పోయి సంతోషం కలుగుతుందని చెప్పాడట యేసుక్రీస్తు వారు. అలా చెప్పినట్లుగానే ఎవరైతే ఆయన సన్నిధిలో మోకాళ్ళు వంచుతారో, ఎవరైతే ఆయన సన్నిధిలో పశ్చాత్తపడతారో, ఎవరైతే ఆయన సన్నిధిలో కన్నీరు గారుస్తారో వారి జీవితాల్లో, వారి బ్రతుకులో నెమ్మది, శాంతి, సమాధానము అద్భుతముగా అనుగ్రహించబడుతూ ఉన్నది. ఒకానొక దినమున యేసుక్రీస్తు వారట ఒకరింట్లో ఉన్నాడట. ఆ విషయం ఎరిగినటువంటి ఒక పాపపు స్త్రీ అట పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన పాదాల మీద పడి కన్నీరు గాచుచు పశ్చాత్తపడి ప్రార్థన చేస్తూ ఉన్నదట. అనగా వేడుకుంటూ ఉందట, ఆయనను బ్రతిమలాడుతూ ఉన్నదట. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, తన హృదయములో ఉన్నటువంటి వేదనలు, బాధలు, నిందలు, అవమానాలు, తనకున్నటువంటి ఉపద్రవములు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయాయట. కారణం ఏంటంటే ప్రియులారా, తను చేసినటువంటి అతిక్రమములకై పశ్చాత్తపడి కన్నీరు కార్చక ఆ పరమాత్ముడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, సమాధానము కలుగునుగాక. నీ బ్రతుకులో, నీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖ సాగరమైనటువంటి పరిస్థితులన్నీ తొలగిపోవునుగాక. నీకు నెమ్మది, శాంతి, సమాధానము కలుగునుగాక. క్షేమముగా నీ ఇంటికి వెళ్ళుము, సంతోషముగా నీ ఇంటికి వెళ్ళుమని చెప్పి తెలియచేస్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, ఆయన యొద్దకు వచ్చినటువంటి వానికి ఆయన నెమ్మదినిచ్చే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ విధంగానే హన్నా అనేటువంటి స్త్రీ కూడా ఎంత కన్నీరు గార్చిందో ప్రియులారా, అంత అద్భుతమైనటువంటి సమాధానం అతను పొందుకుందట. సంతోషముగా సమాధానముగా తన ఇంటికి వెళ్ళిందట. సూర్యకార్యాలు, తనలో ఉన్నటువంటి ఏ నిందలైతే ఉన్నాయో, ఏ అవమానాలైతే ఉన్నాయో, ఏ యొక్క ఆటంకాలు తనని ఇబ్బందులు చేశాయో, తన మందిరానికి వెళ్ళాలంటే తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు ఎలాంటివి ఏర్పడ్డాయో అవన్నీ పోయాయట.
ఇప్పుడు గొప్ప నెమ్మది, గొప్ప సమాధానము, గొప్ప ఆశీర్వాదం, ఓ ప్రవక్తను కన్నటువంటి ఉల్లాసము, ఉత్సాహము, సంతోషం తన జీవితంలోనికి వచ్చింది. కారణం ఏంటంటే తాను చేసిన కన్నీటి ప్రార్థన, తాను చేసిన కన్నీటి శోకము. నీ జీవితంలో, నీ బ్రతుకులో ఇలాంటి కన్నీటి శోకము, లేక ఇలాంటి కన్నీటి ప్రార్థన, ఇలాగ వేదన అనేటువంటిది నీ హృదయంలో ఉన్నదంతా కూడా దైవ సన్నిధిలో కుమ్మరించినట్లయితే ఆ దైవ సన్నిధి నీకు నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇస్తుంది. చూడండి ఎంత చక్కగా వాక్యం ఇక్కడ సెలవిస్తున్నది. చూడండి, మీ దుఃఖము సంతోషమగనని మీతో నిశ్చయముగా తెలియచేస్తున్నాను, నిశ్చయముగా తెలియజేస్తున్నాను. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు కూడా మనం గమనించినట్లయితే లాజరు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కన్నీరు కార్చారు, నిట్టూర్పు విడిచారు. దాని గల కారణం ఏమిటంటే వారి మీద ఉన్నటువంటి ప్రేమ, వారి మీద ఉన్నటువంటి ప్రేమ. అవును ప్రియులారా, నీ పిల్లల విషయంలో కానీ, నీ భర్త విషయంలో కానీ, నీ తల్లిదండ్రుల విషయంలో కానీ, నువ్వు ప్రేమించేటువంటి వారు ఎవరైనా కానీ వేదనలో ఉండి, బాధల్లో ఉండి, అవమానాలు భరిస్తూ ఉన్నారా, వారి కోసము లోకములో ఏడవకు, లోకములో ఏడవకు. దైవ సన్నిధికి రా, దైవ సన్నిధిలో మోకాలు వంచు, దైవ సన్నిధిలో కన్నీరు గార్చు. ఆ కన్నీరు గార్చేటువంటి ప్రతి కన్నీరు కూడా ఏం చేస్తుందంటే ప్రియులారా, నువ్వు ఎవరినైతే ప్రేమించి వారి కొరకైతే దైవ సన్నిధిలో కన్నీరు గారుస్తున్నావో వారికి కూడా ఆశీర్వాదకరంగా మారుతుంది. యేసుక్రీస్తు వారు లాజరు కుటుంబం విషయంలో కార్చిన కన్నీరు వారికి ఆశీర్వాదకరంగా మారింది. ఆ కుటుంబానికి సంతోషకరంగా మారింది. ఆ కుటుంబంలో ఉన్న చావు పోయి జీవం వచ్చింది, మరణం పోయి పునరుద్ధానం వచ్చింది. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి వారులారా, నీ దుఃఖము, నీ స్నేహితుల దుఃఖము, నువ్వు నిన్ను నువ్వు ప్రేమించేటువంటి వారి దుఃఖము, ఎవరిది, నీ ఇంటి వారిది కానీ, నీ సంఘంలో ఉన్న వారిది కానీ, నీ ప్రేమించేవారు ఎవరిదైనా వారి విషయాల్లో కానీ నీ విషయంలో కానీ రా దైవ సన్నిధికి, మోకాలు వంచు, ప్రార్థన చేయి, కన్నీరు గార్చు. ఆ కన్నీటిని తుడిచే దేవుడు పరమందు ఉన్నాడు. నీ ప్రార్థన వింటాడు, ఖచ్చితంగా జవాబిస్తాడు. గొప్ప సమాధానము చేత వారు నింపుతాడు. వాక్యం సెలవిస్తుంది ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో ఏమంటుంది అక్కడ? నీ క్ర నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును ఆయన తుడిచివేయునని వాక్యం సెలవిస్తుంది. ఎవరి కన్నీరు? నీ కన్నీరు. ఆ కన్నీరు ఎందుకు వచ్చింది? ఎవరి కోసం వచ్చింది? ఏ విధముగా వచ్చింది? ఎందుకు ఆయన సన్నిధిలో కన్నీరు వ్రాల్చబడ్డదో దానికి జవాబు ఇవ్వడానికి, దానికి సమాధానం ఇవ్వడానికి ఆ అటువంటి కృప నువ్వు పొందుకొని కన్నీరు గారుస్తే గొప్ప అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. కనుక కన్నీరు గార్చు, దైవ సన్నిధిలో వేడుకో, అపారమైన కృపను పొందుకుంటావు. భక్తులెందరూ కన్నీరు గార్చారు, అపారమైన కృప పొందుకున్నారు. మనం అటు విధంగా కన్నీరు గారుస్తాం, దైవ కృపను పొందుకుందాం. అటు కృప త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు మందరిలో ఫలింపజేసి మాకు దీవెనాశీర్వాదకరంగా మార్చి మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.